philippines కు తెలంగాణ బియ్యం ఎనిమిది లక్షల టన్నులు ఇచ్చేందుకు ఒప్పందం. తెలంగాణలో ఉన్నటువంటి పండుతున్నటువంటి బియ్యము ఫిలిప్పీన్ దేశానికి కూడా ఎగుమతి కాబోతున్నాయి. సో దానికి సంబంధించి మనం ఇక్కడ ఇమేజ్ చూడవచ్చు. మొదటి విడతగా పన్నెండు వేల ఐదు వందల టన్నుల ఎగుమతి. కాకినాడలో జెండా ఊపుతూ బియ్యం షిప్ను ప్రారంభిస్తున్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. త్వరలో అంతర్జాతీయ మార్కెట్లో మన బియ్యం మంత్రి ఉత్తమ్. కాకినాడ పోర్టులో జెండా ఊపి షిప్ ప్రారంభం. తెలంగాణ నుంచి ఫిలిప్పీన్స్కు బియ్యం ఎగుమతి ప్రారంభమైంది. కాకినాడ పోర్టులో బియ్యం సరఫరా చేస్తున్న షిప్ను జెండా ఊపి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సోమవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన ఫిలిప్పీన్స్కు ఎనిమిది లక్షల టన్నుల బియ్యం ఇచ్చేందుకు ఒప్పందం చేసుకున్నామని తెలిపారు. అందులో భాగంగా తొలి విడత పన్నెండు వేల ఐదు వందల టన్నుల బియ్యం పంపిస్తున్నట్టు వెల్లడించారు. ఇతర దేశాలతోనూ ఆ బియ్యం విషయంలో సంప్రదింపులు జరుగుతున్నాయన్నారు. రాష్ట్రంలో ఇరవై ఎనిమిది రెండు రెండు వందల ఎనభై లక్షల టన్నుల బియ్యం ఉత్పత్తి అవుతున్నట్టు తెలిపారు. రాష్ట్ర రేషన్ అవసరాలు తీరిన తర్వాత మిగిలిన వాటిని మన రాష్ట్రంలో ఆల్రెడీ సన్న బియ్యం అందరి కుటుంబాలకు ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర సర్కారు నిర్ణయించిన నేపథ్యంలో మన రాష్ట్రానికి సరిపడా బియ్యం సరిపోయిన తర్వాత కేంద్రానికి కొన్ని దొడ్డి బియ్యం పంపించడం, కావాలంటే మిగతా విదేశాలకు ఎక్స్పోర్ట్ చేయడం వల్ల రాష్ట్రం ప్రయోజనం పొందే అవకాశం అయితే చూస్తున్నారు. ఏ దేశం ముందుకు వచ్చినా బియ్యం ఎగుమతి చేసేందుకైతే చర్చలు కొనసాగిస్తామని అంటున్నాడు. ఇగో జరుపుతామని స్పష్టం చేశారు. వరి ఉత్పత్తిలో తెలంగాణ ప్రధానం, వరి ఉత్పత్తిలో తెలంగాణ ప్రధాన రాష్ట్రంగా అవత అవతరించిందని మంత్రి తెలిపారు. ఇందుకు ఇక్కడ ఇక్కడ అనుకూలమైన నేల, వాతావరణ పరిస్థితులు, కాంగ్రెస్ ప్రభుత్వం అందించిన మద్దతే కారణమన్నారు. వరి సేకరణకు సంబంధిత ఖర్చులను రాష్ట్ర ప్రభుత్వం భారీగా భరిస్తున్నదని వివరించారు. భారత ప్రభుత్వం భారత ఆహార సంస్థ నుంచి సీఎంఆర్ ఖర్చులను అందుకోవడంలో అనవసర జాప్యం కారణంగా వడ్డీ చెల్లింపుల రూపంలో తీవ్రమైన ఆర్థిక భారాన్ని ఎదుర్కొంటున్నామని వెల్లడించారు. తెలంగాణ నుంచి బియ్యం నా నమూనాలను పరిశీలించిన తర్వాత దిగుమతి చేసుకోవడానికి philippines ఆసక్తి చూపించిందన్నారు. రాష్ట్రంలో నూట మూడు రైస్ మిల్లులు ఈ ఎగుమతి కోసం ఎంఎస్పి వరిని మిల్లింగ్ చేయడంలో పాల్గొన్నాయన్నారు. ఒక సెలెక్టెడ్ సెలెక్ట్ చేసిన ఒక నూట మూడు మిల్లులను సెలెక్ట్ చేశారు. ఇది ప్రారంభం మాత్రమేనని పేర్కొన్నారు. మన రాష్ట్ర బియ్యం త్వరలోనే అంతర్జాతీయ మార్కెట్లో బలమైన స్థానాన్ని పొందుతుందని తెలిపారు. సో ఈ విజయంలో పాత్ర పోషించిన రైతులు, రైస్ మిల్లర్లు, పౌర సరఫరాల కార్పొరేషన్ అధికారులను మంత్రి అయితే అభినందించడం. మొత్తంగా మన రాష్ట్ర బియ్యం విదేశాలకు ఎక్స్పోర్ట్ అవ్వడం మనకు ఖచ్చితంగా గర్వకారణమే.